హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఎస్బీఐ నుంచి. ఇక్కడ చూసుకున్నట్లయితే SBI కస్టమర్లకు బిగ్ షాక్, జూన్ పదిహేను నుంచి అమలు అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారత అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన ఎస్బీఐ కస్టమర్లకు భారీ షాక్ ఇచ్చింది. ఎంసీఎల్ఆర్ను పది బేసిస్ పాయింట్లు పెంచింది. ఇది అన్ని టెన్యూర్కి వర్తిస్తుందని తెలిపింది. ఇక కొత్త రేట్లు శనివారం జూన్ పదిహేను నుంచి అమల్లోకి వస్తాయని బ్యాంకు అధికారిక ప్రకటనలో తెలిపింది. ఇక ఎంసీఎల్ఆర్ అంటే బ్యాంకు కనీసం విధించే వడ్డీ రేటు. ఆర్బీఐ నిబంధన ప్రకారం ఇంతకంటే తక్కువ వడ్డీతో రుణాలు ఇవ్వడానికి అనుమతి ఉండదు. ఇక సవరించిన రేట్ల తర్వాత ఎస్బీఐలో ఏడాది టెన్యూర్కు ప్రస్తుతం ఉన్న ఎంసీఎల్ఆర్ ఎనిమిది పాయింట్ అరవై శాతం నుంచి ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు శాతానికి పెరిగింది. అలాగే రెండేళ్ల టెన్యూర్కు ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఎనభై ఐదు శాతం పెరిగింది. ఇక మూడేళ్ల టెన్యూర్కు ఎనిమిది పాయింట్ ఎనభై ఐదు శాతం నుంచి ఎనిమిది పాయింట్ తొంభై ఐదు శాతానికి పెరిగింది. ఎస్బీఐ అధికారిక వెబ్సైట్లో ఈ మేరకు వివరాలు కూడా ఉన్నాయి. ఇక ఆర్బీఐ రెపో రేటును యథాతథంగా కొనసాగించినప్పటికీ ఎస్బీఐ మాత్రం ఎంసీఎల్ఆర్ను పెంచి కస్టమర్లపై అదనపు భారాన్ని మోపుతుంది. దీంతో ఏడాది ఎంసీఎల్ఆర్కు అనుసంధానమై ఉన్న గృహ, వాహన రుణాలపై వడ్డీ భారం పెరగనుంది. చూశారు కండి, ఈ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.